ఎక్కడో పెట్టాలి తప్ప నగరం మధ్యన పెట్టడం వల్ల అది ప్రజలు చాలా ఆందోళన చెందుతున్నారు. దానికి వైఎస్ఆర్సీపీ మా కార్పొరేటర్లు అందరం కూడా మరి మద్దతుగా ఉన్నాం. దా దాంతోపాటు మరి స్టీల్ ప్లాంట్ గురించి ఈ మధ్యన ముఖ్యమంత్రి గారు వచ్చి మరి ఆ కార్మికుల మీద అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. మరి దానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మా పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ అందరం కూడా దీని మీద ఈరోజు కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో ఇరవై నాలుగు ఎలక్షన్స్లో వచ్చినప్పుడు మీ అందరికీ మనందరం కలిసి పోరాడదామని చెప్పిన ముఖ్యమంత్రి మరి మొన్న వచ్చి వైట్ ఎలిఫెంట్లు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి వైట్ ఎలిఫెంట్కి ఎవరు పెంచుతారని అడుగుతున్నారు. మరి ఇవన్నీ తెలిసినప్పుడు అంతకుముందు ఎలక్షన్లో వచ్చి ఆ కార్మికులందరినీ మభ్యపెట్టవలసిన అవసరం ఏమొచ్చిందని చెప్పి సూటిగా మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. దాంతోపాటు ఈరోజు కౌన్సిల్లో కూడా దీని మీద తీర్మానం చేయమని చెప్పేసి మేమందరం కూడా కోరుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
సంబంధించి గతంలో ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు దాన్ని పరిరక్షిస్తాం, దాన్ని కాపాడుతాను చేసిన వ్యాఖ్యలు ఈరోజు మన ఏం సిఏ సదస్సులో మీటింగ్ ఎండింగ్లో మీటింగ్లో చేసిన వ్యాఖ్యలు పాపం స్టీల్ ప్లాంట్ వైట్ ఎలిఫెంట్ పోల్చడం, మనం పోషించలేని దాన్ని దాన్ని అమ్ముకోవడం బెటర్ అని చెప్పడం ఎంతవరకు న్యాయం అని మీ మీ అందరి ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాం. అది చాలా తప్పుడు వ్యాఖ్యలు. అదే తెలి అదే తెలిసినట్టయితే దాన్ని మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు దేనికి ఎందుకు మీరు ప్రతిజ్ఞ చేయాలి, మేము కాపాడుతాం, మేము చేస్తాం ఎందుకు చెప్పాలి? అలా తప్పుడు వ్యాఖ్యలు చేసి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కానీ స్టీల్ ప్లాంట్ కానీ అందరినీ కూడా మీరు చాలా తక్కువగా కించపరిచే విధంగా మాట్లాడారు. తక్షణం మీరు దాని మీద క్షమాపణ చెప్పాలని చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ చేస్తూ, రెండోది అంబుజా సిమెంట్ ఏదైతే ఉందో జనరల్గా మనకు ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీస్ అన్ని కూడా అన్ని ప్రాంతాల్లో కూడా సిటీకి దూరంగా ఉంటాయి. ఏదైతే క్వారీకి లేకపోతే పర్టికులర్ రా మెటీరియల్కి దగ్గర ఉన్నట్టు ప్లాంట్స్ అన్ని కూడా నిర్మించడం జరుగుతుంది. కానీ ఈరోజు అదాని గ్రూప్కి సిటీ నడిబొడ్డున దాన్ని ఇంప్లిమెంటేషన్ కోసం స్థలం కేటాయించడం, దాన్ని అక్కడ స్థాపించడం కోసం చెప్పడం ద్వారా చాలా తెలివిగా అదాని గ్రూప్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చాలా తెలివిగా, అంటే జన ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే వీళ్ళ తాలూకు ప్రొడక్షన్ కాస్ట్ ఏదైతే ఉందో సిటీలోని అది గంగారపోర్ట్ చాలా దగ్గరగా ఉంది కాబట్టి, సిటీలో ఉంది కాబట్టి దాని ప్రొడక్షన్ కాస్ట్ తక్కువ పడితే వాళ్ళకి ప్రాఫిట్స్ కూడా చాలా ఎక్కువ వస్తాయి. వాళ్ళు ఒకవేళ సుమారు ఒక సమ్ము ఒక వంద కోట్లు ఖర్చు పెట్టినట్టయితే ఆరు నెలల్లో బ్రేక్ ఈవెన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. జనరల్గా ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన విషయాలు అన్నిటి కూడా చూసుకుని వాళ్ళ లాభాలు తగ్గట్టుగా వాళ్ళు ఏమో సిటీలో పెట్టడం జరుగుతూ ఉంది. కానీ జనరల్గా ఈ ఫ్యాక్టరీస్ అన్ని కూడా సిటీ అవుట్స్కర్ట్స్లో కానీ అక్కడ ఉన్నటువంటి క్వారీస్ దగ్గర కూడా పెట్టాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ మీ అందరం కూడా జీవీఎంసీ తరఫున జీవీఎంసీ వైఎస్ఆర్సీ కార్పొరేటర్ అందరం కూడా ఈ ప్రతిఘటన రెండు విషయాలను కూడా ప్రతిఘటిస్తూ ఈరోజు కౌన్సిల్లో కూడా దీని మీద తీర్మానం చేయాలని చెప్పేసి కౌన్సిల్ మేయర్ గారిని కోరుతూ అక్కడ కూడా నిరసన కార్యక్రమం తెలియజేస్తాం. మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తాం.